Hi friends, welcome back to Nani Mukund's family. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. బయ్యా సన్నీ యాదవ్ ఇతని గురించి మనం పెద్దగా ప్రస్తావించబడలే, ఎందుకంటే ఇతను చేసిన నిర్వాహకం అంతా ఇంత కాదు. ఎందుకంటే లైవ్లోనే ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసి అది యూట్యూబ్లో షేర్ చేయడం అంటే దీని అర్థం ఏంది అంటే, నాకు ఎంతమందో ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళు నేను ఏది చెప్తే అది వింటారు అని చెప్పి అనుకుంటున్నారు ఏంది అంటే, ఇక్కడ సజ్జనార్ కూడా ఒక పాయింట్ చెప్పాడు, నిన్ను ఫాలో అయ్యే వాళ్ళకి ఏదైనా మంచి చెప్పాలి కానీ ఇలా బెట్టింగ్ యాప్స్ గురించి నువ్వు చెప్పడం అంటే ఎవరు ఏం చేయరని ఏమైనా ధీమానా లేకపోతే లెక్కలేని తనమా ఇది? సో అందుకే సజ్జనారు దీనిపైన ఫైర్ అవ్వడం మాత్రం సూపర్ అనేది అనిపించింది. ఇకపోతే సూర్యాపేట పోలీస్ స్టేషన్లో మన బయ్యా సన్నీ యాదవ్ మీద అయితే కేసు అయితే ఫైల్ అయింది. ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ ఛాలెంజ్ ఏంటంటే ఈ కేసు నుంచి బయటపడతాడా లేకపోతే లోకల్ బాయ్ నానికి పట్టిన గతే పడుతుందా, అంటే జైలు శిక్షే పడుతుందా అనేది తెలియాలంటే మాత్రం వెయిట్ చేయాల్సిందే. ఇకపోతే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే రివెంజ్. నా అన్వేషణ బయ్యా సన్నీ యాదవ్ మీద రివెంజ్ తీర్చుకున్నాడా అని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే 2 రోజుల క్రితమే నాన్వేష్ అనే అతను సజ్జనార్తో కలిసి యూట్యూబ్ లైవ్లో అయితే ముచ్చటించారు. సో ఈ డిస్కషన్ జరుగుతున్నప్పుడు మేబీ బయ్యా సన్నీ యాదవ్ పేరైతే వచ్చినట్టు అయితే అనిపిస్తుంది. అంటే ఇక్కడ మనం చూస్తే ఈ లిస్ట్లో హర్షసాయి ఉన్నాడు, అలాగే శ్యామల ఉంది, పల్లవి ప్రశాంత్ ఉన్నాడు, ఇంకా క్రాంతి ఉన్నాడు. ఇంతమంది ఉంటే బయ్యా సన్నీ యాదవ్ మీదనే ఎందుకు పడ్డాడు అనేది చూస్తే మనకు బాగా అర్థమైపోతుంది ఏంటి రివెంజ్ అని. ఎందుకంటే ఇంతకు ముందు వాళ్ళిద్దరూ బాగా కొట్టుకున్నారు. ఇక్కడ నాన్వేషణ అనవసరంగా వేరే వాళ్ళ మీద పడతాడు. కాకపోతే ఇక్కడ నాన్వేషణకి ఉన్న ప్లస్ ఏంటంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయకుండా ఉండడం, అలాగే ఏ ప్రమోషన్స్ కూడా చేయడు. ఆ ఒక్క అడ్వాంటేజ్ వల్ల అదే డిసడ్వాంటేజ్ ఉన్న బయ్యా సన్నీ యాదవ్ని అయితే ఇరికిచ్చాడు. ఇది మాత్రం 100% ప్లాన్గానే నాకైతే అనిపిస్తుంది. అలా అని బయ్యా సన్నీ యాదవ్ చేసింది కరెక్ట్ అని కాదు, బయ్యా సన్నీ యాదవ్ చేసింది కూడా తప్పే. ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి, అది మాత్రం 100% మనమైతే ఏకీభవిస్తాం. ముందుగా బయ్యా సన్నీ యాదవ్ మీద పడ్డానికి కారణం మాత్రం నాన్వేషణ రివెంజ్ అనే చెప్పుకోవాలి. ఇకపోతే నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనేది చూస్తే ఈ లిస్ట్లో క్రాంతి, అలాగే పల్లవి ప్రశాంత్, అలాగే హర్ష సాయి, అలాగే శ్యామల గారు వీళ్ళైతే ఉన్నారు. సో చూద్దాం నెక్స్ట్ సజ్జనార్ ఎవరి మీద ఫైర్ అవుతాడో. ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఎందుకంటే ఇంతకుముందు లోకల్ బాయ్ నాని, ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్, ఇంకా నెక్స్ట్ ఎవరు అనేది మాత్రం ఉత్కంఠగా మారింది. ఇప్పుడు ఫైనల్గా మీకు క్వశ్చన్ ఏంటంటే, లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేశారు, అలాగే భయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ గుండెల్లో అయితే రైళ్లు పరిగెస్తున్నాయి. కాకపోతే ఈ దెబ్బతో అయినా వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ఆపుతారా అంటే ఖచ్చితంగా నాకు తెలిసి వాళ్ళు ఆపరనే చెప్పాలి. ఒక్కసారి మీరు ఆలోచించండి, కారు డ్రైవ్ చేసేవాడు సైకిల్ మీద వెళ్ళాలంటే వెళ్ళగలడా? అంటే ఏముందిలే అబ్బా కారులో పోదాం అని చెప్పి అనుకునే మనస్తత్వం వాళ్ళది. అంటే దాని మీనింగ్ ఏంటంటే ఒక్కసారి సుఖానికి అలవాటు పడ్డవాడు మళ్ళీ కష్టంలోకి వెళ్ళాలంటే మనసు ఒప్పదు. సో కాబట్టి ఈ ప్రమోషన్స్ అయితే ఆగవు. వాళ్ళు జైలు కానీ వెళ్తారేమో కానీ ఈ ప్రమోషన్స్ అయితే ఆగవు. కాబట్టి సజ్జనారు ఇలా అందరి మీద ఫైర్ అయ్యి కొత్త వాళ్ళు ఎవరు రాకుండా చూసుకుంటే చాలు అని అయితే నా అభిప్రాయం. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. మనం చేసిన ప్రతి వీడియో మీ ముందుకు క్షణాల్లో వచ్చేస్తుంది. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.